పచ్చని పంట పొలాలతో చుట్టుముట్టిన ఒక చిన్న గ్రామం. పొద్దున్నే పచ్చిక మైదానంలో జనం పనిచేస్తున్నారు. శ్యామ్ అనే యువకుడు గ్రంథాలయంలో చదువుకోవడాన్ని ఇష్టపడే సాయంత్రం ఊరిలోని చెట్టు కింద పుస్తకం చదువుతున్నాడు. ఒక్కరోజు ఆ చెట్టు మీదికి వచ్చిన రంగుల చిలక శ్యాంతో మాట్లాడుతుంది. నీకు ఒక రహస్యాన్ని చెప్పాలా? చిలక చెబుతుంది, ఈ గ్రామం దగ్గర ఓ పాత శిలాలో ఓ మహా తేజవంతమైన రత్నం దాగి ఉంది. దానిని ఒక మంచి మనసున్నవాడు మాత్రమే పొందగలడు. శ్యామ్ తనకు నచ్చిన మంచి మనసుతో రహస్య శిలను వెతకడం ప్రారంభిస్తాడు. అడవుల్లోకి వెళ్తాడు, పాత రహస్య మార్గాల్లోకి అడుగేస్తాడు. శిలను తాకిన వేళ చిలక మళ్లీ వస్తుంది. నీ నిజమైన మనసే నిన్ను ఇక్కడికి తీసుకువచ్చింది అని చెబుతుంది. రత్నం వెలుగుతుంది. శ్యామ్ ఆ రత్నాన్ని వాడి గ్రామానికి నీటిని తెస్తాడు, పాత బావులను పునరుద్ధరిస్తాడు. గ్రామస్తులంతా సంతోషిస్తారు. చివరగా చిలక చెబుతుంది, అసలైన రత్నం నీవే, నీ మంచి మనసే నీ సంపద అన్నది.